అకులం విలేజ్ ఛానల్కి స్వాగతం. నరాల్లో తిమ్మిరి, అలాగే ఒళ్ళు జలదరించడం, ఉన్నట్టుండి తిమ్మిర్లు పట్టేయడం, కాళ్ళు చేతులు కూడా తిమ్మిర్లాగా అనిపించడం, అలాగే నడుస్తున్నప్పుడు వెంటనే పట్టేసినట్టుగా అనిపించడం, సడన్గా వేళ్ళు కాళ్ళు కాస్త నొప్పిగా అనిపించి నరాలు చాలా వీక్ అయిపోయినాయి అని అనిపించడం, ఇలా జరిగినప్పుడు ఈ టీ మీరు తీసుకుంటే చాలా చాలా మీకు ఉపయోగపడుతుంది. అలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు అశ్రద్ధ చేయకుండా వెంటనే మీరు ఈ టీ తీసుకోండి, మీకు చాలా వరకు తగ్గిపోతుంది. 15 నుంచి 21 రోజులు మాత్రం మీరు తీసుకోవాలి ఈ టీని క్రమం తప్పకుండా. మంచి రిజల్ట్ అయితే వస్తుంది. ధనియాలు వేశాను, ఒక పెద్ద స్పూన్ నిండా ధనియాలు వేసుకోండి. ఆ తర్వాత ఒక గ్లాస్ వరకు నీళ్లు పోసుకోవాలి. ఇందులో నరాల తిమ్మిరి కానీ, నరాల బలహీనత కానీ, నరాల అంటే పటుత్వం కోల్పోవడం కానీ ఇవి జరిగితే మనం ఇంకా నడవలేం, అది చాలా చాలా కష్టమైపోతుంది. అలా కాకుండా మీరు ఈ విధంగా ట్రై చేయండి. ఇవి యాలకులు, పెద్ద యాలకులు అంటారు, మార్కెట్లో దొరుకుతాయి, ఆయుర్వేద షాప్లో దొరుకుతాయి, కిరాణా షాప్లో కూడా దొరుకుతాయి. యాలకుల్లో పెద్ద యాలకులు ఉంటాయి. అలా మీరు అడిగితే ఇచ్చేస్తారు. ఒక యాలకే, ఎక్కువ తీసుకోకండి. రోజు ఒక యాలుక మాత్రమే తీసుకోవాలి. దాల్చిన చెక్క కూడా నేను చూపిస్తున్నంత చిన్న ముక్క మాత్రమే తీసుకోవాలి, పెద్దగా తీసుకోకూడదు, ఎక్కువ తీసుకోకూడదు. డైలీ కూడా ఒక లిమిట్ అంటూ ఉంటుంది, దానికి తగ్గట్టుగానే మీరు తీసుకోవాలి. ఇవి లవంగాలు, ఒకటే ఒక మొగ్గ వేసుకోండి. లవంగాలు మొత్తం నేను చూపించగానే ఒక్క మొగ్గ వేసుకొని ఈ మూడు కూడా మెత్తగా బాగా నలక్కొట్టండి, చితక్కొట్టండి. ఆ యాలకుల లోపల ఉన్న గింజలు బయటికి వచ్చేంత వరకు మీరు చితక్కొట్టండి మెత్తగా. ఈలోపు మనకి ధనియాలు నీళ్ళు అనేది మరుగుతుందనమాట. ఇది 45 రోగాలకి తగ్గిస్తుంది. అంటే వెంటనే తిమ్మిర్లు స్టార్ట్ అయిపోతున్నాయి అనుకున్నప్పుడు మీరు ఇలా గనక క్రమం తప్పకుండా చేసేస్తే తిమ్మిర్లు మీకు పూర్తిగా కంట్రోల్ అయిపోతాయి. తిమ్మిర్లు వచ్చినాయి అంటే మాత్రం మనం ఇంకా దేనికి పనికిరానట్టే లెక్క, ఒకటి గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు నేను దంచింది మొత్తం అందులో వేసి గ్లాసు నీళ్ళు అర గ్లాస్ అయ్యేంత వరకు మరిగించుకొని అవి తీసి వడపోసుకొని, ఇది ఏ విధంగా తాగాలి అంటే ఉదయం టిఫిన్కి ముందు గంట ముందైనా తీసుకోండి, టైం లేదనుకుంటే టిఫిన్ తర్వాత గంట తర్వాత అయినా తీసుకోండి. కానీ క్రమం తప్పకుండా రోజుకు ఒక్కసారి తీసుకోండి. టిఫిన్ తర్వాత అయినా తీసుకోండి, కానీ టిఫిన్ చేసేసిన తర్వాత ఒక గంట తర్వాత తీసుకోండి, లేదా టిఫిన్కి ముందైనా తీసుకోండి. ఇందులో ఇంకేం కలపద్దు, తేనె మాత్రం అస్సలు కలపద్దు. రుచికి కావాలి అనుకుంటే బెల్లం కలపండి. బెల్లం మనకి ఐరన్ కాల్షియంతో సమానం కాబట్టి కాళ్ళ నొప్పులు కూడా రావు. మీకు నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.